Hello ma'am, how are you? I'm fine. So welcome to Sri Lakshmi Collections అండి. Welcome back to our channel Sri Lakshmi Collections. అందరికీ కూడా Sri Lakshmi collections తరఫున welcome అండి. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Sri Lakshmi collections. మన దగ్గర కలెక్షన్స్ అన్ని చాలా చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్, గోల్డ్ ఫినిషింగ్తో ఉంటాయి. ఓకే, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా డిస్ప్లేకి, అలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చంద్రహారాలు కానీ కాసుమాలు కానీ మన ట్రెడిషనల్ దగ్గర నుంచి ఫ్యాన్సీ వరకు చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఫాలో అవుతూ ఉండండి ఛానల్ని Sri Lakshmi కలెక్షన్స్ని. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి మన ఛానల్ గురించి. ఇంతవరకు నన్ను తీసుకొచ్చినందుకు సో మెనీ thanks అండి. సో ఇక మీదట కూడా నన్ను ఇలాగే మీరు ఎంకరేజ్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. సో వన్స్ అగైన్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఓకే అండి, ఇక ఛానల్ నుంచి అప్డేట్స్ చెప్పేస్తామా. సీఓడి ఆప్షన్ లేదండి, only online payment, Google Pay, PhonePe. Unboxing video అయితే కంపల్సరీ చేయాలి. డెలివరీ టైం వచ్చేసి మీకు 5 to 7 working days అని ఉంటుంది. సో మీకు నచ్చిన ప్రోడక్ట్ని ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉండే మా నెంబర్కి వాట్సాప్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ అనేది వేసేసుకోండి. పేమెంట్ వేసిన తర్వాత గూగుల్ పేతో ఫోన్పేతో మాత్రమేనండి. ప్లీజ్ అందరు కూడా వినాలి ఛానల్ గురించి. ఏవైతే చెప్తున్నామో ప్లీజ్ అందరూ కూడా వినాలి, వినండి. విన్న తర్వాత మీకు ఏమి అనేది తెలుస్తుంది విషయం కదండి. సో గూగుల్ పేతో కానీ ఫోన్పేతో కానీ పేమెంట్ అనేది వేసిన తర్వాత పేమెంట్ డీటెయిల్స్ అనేది కంప్లీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉండే మా నెంబర్కి మీరు సెండ్ చేసేయండి. కంప్లీట్గా స్క్రీన్ షాట్ తీసుకోవాలండి పేమెంట్ డీటెయిల్స్ అనేది. ఓకేనా, సెండ్ చేసేసేయండి. అడ్రస్ అనేది నీట్గా మెన్షన్ చేయండి. మీరు ఏది మాత్రం మిస్టేక్ చేసినా కూడా ప్రోడక్ట్ అనేది మీకు సేఫ్గా రీచ్ అవ్వదండి. ఓకే అండి, ఇవండి ఛానల్ గురించి అప్డేట్స్. ఇకపోతే గివ్ అవేస్ అనేది మన దగ్గర చాలా బాగుంటాయండి. నేను వచ్చేసి మీకు వీక్లో ఏ వీడియోకి అయితే లైక్లు ఎక్కువగా వచ్చింటాయో ఆ వీడియోకి అనేది నేను గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను ఈ రోజు కూడా గివ్ అవే అనేది తీసేస్తాను ఏ వీడియోకి అయితే ఎక్కువగా లైక్లు వచ్చాయో. నేను ఈ వీక్లో వీడియోస్ అయితే చేయలేదండి, అయితే షార్ట్ చేశాను. కొంచెం వర్క్ బిజీగా ఉన్నాను, నాకు టైం ఏం దొరకలేదు. సో మా హస్బెండ్ అనేది చేశారు కదా షార్ట్స్ అనేది. చాలామంది షార్ట్స్లో కూడా వచ్చిన ఐటమ్స్ బుక్ చేసుకున్నారండి. So many thanks. ఇక మనకి ఈ వీడియోకి వచ్చేస్తే గివ్ అవే అండి. బ్యూటిఫుల్ చూసారా, బ్లాక్ బీడ్స్ ప్రజెంట్ అయితే గిన గోల్డ్లో ప్రతి ఒక్కరు చేయించుకుంటున్న మోడల్ చూసారా, ఇలాంటివి అనమాట. హ్యాండ్మేడ్ ఐటము 2 లైన్స్లో మీకు 20-30 ఇంచెస్ లెంత్ వరకు వచ్చేస్తుంది. మీకు చూపించేస్తాను మెజర్మెంట్ కూడా. ఎవరు కూడా డౌట్ వద్దండి, చాలా వినండి మీరు ఒక్కసారి. కొంతమందికి ఓపిక ఉండదండి. ప్లీజ్ మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ని డబ్బు బేర్ చేస్తున్నారు కదా, ప్రోడక్ట్ మీరు చూసి తీసుకుంటే మీకు కూడా బాగుంటుంది. వినండి, మీరు ఏ ప్రోడక్ట్ అయితే తీసుకోవాలనుకుంటారో దాని గురించి కాస్త వినండి, చూడండి. ఓకే, మీకు 30 ఇంచెస్ లెంత్ వరకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, 30 ఇంచెస్ లెంత్ వరకు వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది. మనం బంగారంలో చేయించినట్టుగానే ఉంటుంది అనమాట, గోల్డ్లో చేయించినట్టుగానే ఉంటుంది. ఇది పెద్దవాళ్ళ నుంచి కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా బాగుంటుంది అనమాట. మీరు ఇక్కడ ఏదైనా ఒక పెండెంట్ అనేది వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు ప్లెయిన్గా ఇలాగ వేసుకున్నా కూడా సేమ్. ఎవరైనా మీరు వేసుకుంటే ఎవరైనా సరే అడగాల్సిందే, ఇది గోల్డ్ కాపీనా, గోల్డా, ఇది ఎన్ని తులాలు అయింది, మీకు ఎంత కాస్ట్ పడింది, ఇప్పుడు ఎంత ఉంది అనేసి అడుగుతారనమాట. సో ఈ మాట మాత్రం తథ్యమండి. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది నేను ఈ వీడియోకి ఇస్తున్న గివ్ అవే. అందరూ కూడా లైక్ చేయాలి, 50 లైక్స్ క్రాస్ అవ్వాలి. ఓకే, మీరు ఎప్పటికో వస్తే కాదండి, టకటక అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని లైక్ చేసేసండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఓకేనండి. ఇది బాగుంది కదా, చూసారా ఎట్లాగా దగదగ మెరుస్తున్నాయో. మనకి బీడ్స్ కూడా మంచి క్వాలిటీ బీడ్స్ అనమాట ఇవి. మధ్య మధ్యలో అంతా గోల్డ్ కటింగ్ గోల్డ్ బాల్స్ అనేది ఇచ్చేసారు. ఎక్సలెంట్ మోడల్, 30 ఇంచెస్ లెంత్లో 2 లైన్స్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళ ప్రైస్తో ఇలాగే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. కొద్దిమంది స్క్రీన్ షాట్ తీసుకోకుండా ఉత్తి పిక్ మాత్రమే తీసుకొని మరి ప్రైస్ ఎంత అని అడుగుతున్నారండి. ప్లీజ్ మాకు ప్రైస్ చెప్పాలంటే మాకు కొంచెం కష్టం అవుతుంది మరీను. సో అందరూ కూడా మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని దయచేసి ప్రైస్తో ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. సో డిస్ప్లేకి చూస్తున్నారు కదా చంద్రహారం, ఇది మన ట్రెడిషనల్ పీస్, ట్రెడిషనల్ కలెక్షన్. చంద్రహారాలు అంటే ఒకప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేయించుకునే వాళ్ళు అనమాట. చంద్రహారం అంటే అది ఒక రాజసం అనమాట. సో ఇలాగ 8 లైన్స్లో వచ్చేస్తుంది మీకు. ఇది కూడా లెంత్ వైజ్ మీకు ఇక్కడి నుంచి తీసుకుంటే అండి, మన షోల్డర్ దగ్గర ఇక్కడ మనం వేసుకుంటాం కదా, సో ఇక్కడి నుంచి మనం కౌంటింగ్ చేస్తే చూసారా 30 ఇంచెస్ లెంత్ దాకా వచ్చేస్తుందండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారా ఇలాగ స్టెప్ బై స్టెప్ ఇది వేసుకున్నారంటే ప్రతి ఒక్కరి కళ్ళు మీ మీదే, అందరూ కూడా మన వైపు తిరిగి చూడాల్సిందే, అంత బాగుంటుంది. సేమ్ గోల్డ్ కాపీ. ఇటు సూర్యుడు, మనకి మామూలుగా సూర్యుడు చంద్రుడు మనం ఇప్పుడు మామూలుగా చూడమని టైప్లో వేసుకుంటాం కదా, సో ఆ టైప్లో మనకి అటు ఇటు సూర్యుడిలాగా ఇచ్చేసారు మనకి లాకెట్స్, సన్లాగా ఇచ్చేసి. ఆ మధ్యలో చూడండి అమ్మవారు ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు ఉన్నారు మధ్యలో. మరి అమ్మవారి చుట్టూ మళ్ళీ గ్రీన్ స్టోన్ అనేది ఇచ్చేసారు, మరి ఆ చుట్టూ అనేది మళ్ళీ వైట్ స్టోన్ అనేది ఇచ్చేసారు. ఇక్కడ చూడండి పింక్ అండ్ వైట్తో కవర్ చేశారనమాట. ఎక్సలెంట్ ఉంది చూడడానికి కూడా. మళ్ళీ ఇక్కడ ఇంతలో మళ్ళీ స్టోన్ వర్క్ అనేది ఇచ్చేసారనమాట, ఒక డ్రాప్ షేప్లో ఇచ్చేసి బ్యాక్ వచ్చేసి మీకు చైన్ అనేది ఇచ్చేసారు. ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది కలెక్షన్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. 1450 free shipping. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి ట్రెడిషనల్ పీస్, మనకి ఒక రాయల్ లుక్, ఒక రాజసం లుక్ అనేది ఇచ్చేస్తారనమాట. పార్టీ వేర్ డిజైనర్ శారీస్ కానీ లేదు పట్టు శారీస్ కానీ దేని మీదకైనా సరే మనకి ఒక మంచి ఎలిగెంట్ లుక్ని ఇచ్చే పీస్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మన దగ్గర తప్పనిసరిగా, మన దగ్గర ఇంతకుముందు 7 వారాల నగలు అనేటివి ఉండేవి, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. 7 వారాల నగలు, వాటిల్లో ఇది ఒకటి.
చూసారా ఎలా ఉందో? సేమ్ బంగారం ఉన్నట్టే లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. 1450 రూపాయలు విత్ free shipping. Okay, చూసారా? నెక్స్ట్ కలెక్షన్ అని దీనికి వచ్చేసి ఎటువంటి ఇయర్ టాప్స్ లేవు. మన దగ్గర బుట్టలు ఏవైనా ఉంటే కనుక మనం దాంతో పేరప్ చేసుకోవచ్చు. నేను మీకు అలాంటి బుట్టలు కూడా చూపించేస్తాను, చూడండి. వన్స్ అగైన్ ఈ బుట్టలకు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత లేదు. ఈ బుట్టలండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో తెలుసా కస్టమర్స్. ఈ బుట్టలు మనం దీనికి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్క్రూ బ్యాక్లో వచ్చేస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి, ఇవి వచ్చేసి దుబాయ్ మోడలు. దుబాయ్ గోల్డ్ అందరికీ ఐడియా ఉంది కదండి. సో ఆ మోడల్ అనమాట. 1850 స్క్రూ బ్యాక్లో వచ్చేస్తుంది చూడండి. సేమ్ అంటే బంగారంలో ఉన్నట్టేనే ఉంటుంది అనమాట. మనకి పాలిషింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఏమాత్రము గోల్డ్కి తగ్గదు, ఏ మాత్రం గోల్డ్కి తగ్గనే తగ్గదు, తగ్గేదే ఎలా ఉంటుంది అనమాట. సో 850 అండి. 850 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్లో మీకు వస్తుంది. ఈ చంద్రహారానికి మీకు ఎగ్జాక్ట్గా మీకు సూట్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. రెండు కాంబోలో తీసుకుంటే మీకు ఆఫర్ అనేది వస్తుందండి. కాంబోలో తీసుకున్న వాళ్ళకి ఆఫర్ అనేది వస్తుంది. 50-50 మైనస్ అవుతుందండి. సో ఓవరాల్గా 100 మీకు మైనస్ అవుతుంది. ఓకే, 850 plus 1450, 850 plus 1450 equal to 23 అండి. 23 అండి. ఇవి రెండు కూడా 23 అవుతాయి. సో ఈ కాంబో కింద తీసుకున్న వాళ్ళకి 22లో వస్తుందండి. 2200లో వచ్చేస్తుంది. ఓకే, 2200లో వస్తుంది. సో హరియపండి, మనకి ఇంకా మ్యారేజ్ సీజన్ అనేది వచ్చేస్తుంది కదా. సో ఇలాంటి పీసులు ఏంటంటే మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి. చాలా చాలా మనకి పెళ్ళిలో చాలా తంతులు అంటాం కదా, కార్యక్రమాలు అనేటివి ఉంటాయి. ఆ కార్యక్రమాలకి మనకి ఒక్కొక్క కార్యక్రమానికి మన దగ్గర ఒక్కొక్క జ్యువెలరీ అనేది ఉండాలన్నమాట. ఇలాంటి ట్రెడిషనల్ జ్యువెలరీ అనేది ఉంటే కనుక మనకి చాలా బాగుంటుంది. అంటే ఎగ్జాక్ట్గా గోల్డ్లో ఉండేటివే కదా, ఒకప్పుడు ఫ్యాన్సీ వెరైటీ కాదు కదా, ఒకప్పుడు ఇవన్నీ కూడా మన దగ్గర గోల్డ్లో ఉన్నవే. సో నెక్స్ట్ కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. బ్యూటిఫుల్ కాసుమాల. కాసుమాలలు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. దీంట్లో ఇదొక మోడలు మనకి ట్రెడిషనల్ అనమాట. ఇది కూడా మనకి చాలా ట్రెడిషనల్ అండ్ ఇది వచ్చేసి మనకి డివోషనల్ కూడా.
టెంపుల్స్ కానీ మ్యారేజెస్కి కానీ చాలా బాగుంటుంది. ఇంకొకటండి, దీన్ని మనం హిప్ బెల్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. హిప్ బెల్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా సన్నగా ఉండే వాళ్ళకైతే కదా, కిడ్స్కి అయినా సరే కొంచెం సన్నగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే హిప్ బెల్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో మల్టీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా నీట్ డీటెయిలింగ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి గోల్డ్లో ఎటువంటి ఫినిషింగ్ వస్తుందో, ఎలాంటి లుక్ వస్తుందో సేమ్ అండి, అలాగే ఉంటుంది. మీకు ఏమాత్రం బంగారానికి తీసిపోదు. బ్యాక్ వచ్చేసి మీకు థ్రెడ్ వస్తుంది. దీనికైతే థ్రెడ్ అయితేనే బాగుంటుందండి. ఇలాంటి పీసెస్కి చాలా కాస్ట్లీ పీసెస్, థ్రెడ్ అయితేనే చాలా లుక్ అనేది వస్తుంది. ఓకే, లేదు మీకు మాకు చైనే కావాలి అని అన్నా కూడా చైన్ ప్రొవైడ్ చేస్తాం మేము. బ్యాక్ కూడా చూడండి, మంచి ఫినిషింగ్తో ఉంటుంది. మీకు ఏమాత్రం డౌట్ అక్కర్లేదు. మనం ఈ పీసు పట్టు శారీస్లో కానీ డిజైనర్ శారీస్లో కానీ వేర్ చేసినా కూడా సేమ్ బంగారంతో మనం తీసుకున్నట్టుగానే ఉంటుంది అనమాట. అందరూ ఖచ్చితంగా మనల్ని అయితే అడగాల్సిందే. దీనికి వచ్చిన ఎర్రటాప్స్ చూడండి, బుట్టలు ఎంత నీట్ ఫినిషింగ్లో ఉన్నాయి. మీకు బుట్టలు చూసినా కూడా దగ్గరగా చూడండి. మరి బుట్టలో అమ్మవారు అనేది ఇచ్చేస్తున్నారనమాట. కింద వచ్చేసి gold balls, cutting gold balls అనేది ఇచ్చేస్తున్నారు. సో క్యూట్గా కూడా ఉంటాయి మనకి బుట్టలు, పుష్ బ్యాక్తో వచ్చేస్తాయి. సేమ్ మంచి ఎలిగెంట్ లుక్తో అండి. ఒక డిజైనర్ పీస్ లాగా డిజైనర్ శారీస్లో కానీ పట్టు శారీస్లో కానీ చాలా చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి 7 వారాల నగల్లో ఇది కూడా ఒకటి అనమాట. ఇలా ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ కూడా మనకి తీసుకునేవాళ్ళు. ఓకే, సో ఎక్సలెంట్ మోడలు. ఇది వచ్చేసి మీకు ప్యూర్ మీకు నక్షీలో వస్తుందండి, డీప్ నక్షీలో వస్తుంది. సో ఎగ్జాక్ట్గా గోల్డ్ లుక్ 2700 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 2700 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి పీసులు మనము డిలే చేసినామంటే మనకి స్టాక్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మంచి పీసులు అనేది మన దగ్గర మనం ఒక్కసారి మనం తీసుకుంటాము, మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటే కొన్ని సంవత్సరాల వరకు అలాగే ఉంటాయన్నమాట. మనం ఇలాగా ఒక్కొక్కటి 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 తీసుకుంటూ పోతే మన దగ్గర నంబర్ ఆఫ్ గోల్డ్ కలెక్షన్ ఉన్న ఫీల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, సో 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 ఎలిగెంట్. చూసారా ఎంత బాగుందో కలెక్షను. హైలీ మీకు high quality, high very high అండి. మీరు లుక్, మీరు పీస్ అనేది రిసీవ్ చేసుకున్న తర్వాత మీరే చెప్తారండి, అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్. చూసారా, ఇలాగ పైన వచ్చేసి అమ్మవారు ఇచ్చేసారు. ఇక్కడంతా కూడా మీకు ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు పైన టాప్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి మీకు మధ్యలో అమ్మవారు లక్ష్మీ లాకెట్స్ అనేది ఇచ్చేసారు. ఇదంతా కూడా మళ్ళీ పీకాక్ మోడలు. ఇక్కడ పెండెంట్ దగ్గరకు వచ్చేపాటికి మళ్ళీ అమ్మవారు ఇట్లాగా ఇచ్చేసారండి, అటు ఇటు. చూసారా, అమ్మవారు 3D ప్యాటర్న్లో ఎంతగా బాగా ఎంబోజ్ అవుతున్నారు, మనకి లేసి వచ్చేటట్టుగా ఉన్నారనమాట. కింద కూడా మళ్ళీ స్మాల్గా మీకు పెండెంట్ అనేది ఇచ్చేస్తామంట, డబల్ పెండెంట్. ఎంత బాగుంటుందో తెలుసా మనకి పట్టు శారీస్లో కానీ వేటిలోకైనా సరే. ఇది మీకు 30 ఇంచెస్ లెంత్లో వస్తుందండి. బ్రైడల్ కలెక్షన్స్ మనము బంగారంలో తీసుకోవాలంటే ప్రజెంట్ ఇప్పుడు మనము మన ఆస్తులు అమ్మినా కూడా సరిపోవండి ఇప్పుడు ప్రజెంట్ కాస్ట్కి. ఓకే, ఈ బుట్టలు, ఎస్, వీటికి బుట్టలు కాదండి, మామూలుగా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఇయర్ టాప్స్ ఇలా ఇచ్చేసారనమాట. సో మనకి ఇక్కడ కింద చిన్న పెండెంట్ ఇచ్చేసారు కదా, డబల్ పెండెంట్లో ఒకటి పెద్ద పెండెంట్, ఒకటి చిన్న పెండెంట్ అనమాట. ఆ స్టైల్లో మనకి ఇక్కడ బుట్టలు అనేవి ఇయర్ టాప్స్ అనేది ఇచ్చేసారు. చాలా బాగుంటాయి తెలుసా. ఇలా దగ్గరగా కూడా చూడండి, మంచి ఫినిషింగ్ అండి, నీట్ ఫినిషింగ్. అసలు డీటెయిలింగ్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. కింద గోల్డ్ బాల్ అనమాట. ఓకే, పుష్ బ్యాక్తో వచ్చేస్తాయి. పైన అంతా కూడా మళ్ళీ స్టోన్ వర్క్ ఇచ్చేసినారండి. ఎంత వరకు వీలైతే అంత మంచి ఎలిగెంట్ లుక్ తీసుకొచ్చేసారండి మేకర్స్. అంత బ్యూటిఫుల్గా ఉంది. మనకి గోల్డ్కి గోల్డ్ ఫినిషింగ్ కానీ గోల్డ్లో డిజైన్స్ వస్తుంటాయి కదా, ఏమాత్రం తీసుకోదండి మనకి 1 గ్రామ్ గోల్డ్ అయినా కానీ. ఇది వచ్చేసి డీప్ నక్షిలో వస్తుంది. సో that ఎగ్జాక్ట్గా గోల్డ్ మీకు మరీ ఎల్లో ఇష్గా ఉండదు. అలా మళ్ళీ కొన్ని రెడ్డిష్గా వస్తాయి కదా, రెడ్డిష్గా ఉండదండి, రెడ్డిష్గా ఉండదు, ఎల్లోయిష్గా ఉండదు. మనకి ప్యూర్ గోల్డ్లో 22 క్యారెట్స్లో ఎటువంటి ఫినిషింగ్, ఎటువంటి టోన్ వస్తుందో ఎగ్జాక్ట్గా అదే అండి. మన మలబార్లో కానీ లలితాలో కానీ, లలితాలో మరి మీకు కొంచెం రెడ్డిష్లో వస్తుంది, ఎల్లోయిష్లో వస్తుంది. సో అలా కూడా ఉండదు. ఓకే, మంచి గోల్డ్ ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్ మీరు చూస్తున్నారంటే మాత్రము ఎంత మన కన్నుల పండుగగా ఉంటుందన్నమాట, అంత నీట్ ఫినిషింగు. ఇందులోనే ఇది వచ్చేసి లాంగ్ హారం అండి. ఇందులోనే మిడ్ లెంత్ కూడా ఉంది మన దగ్గర, మిడ్ లెంత్ వస్తుంది అనమాట. మిడ్ లెంత్ వచ్చేసి ఇంకొక కాస్ట్ ఉంది. ఇప్పుడు మన దగ్గర బయట దొరుకుతూ ఉంటాయి మనకి మిడ్ లెంత్వి. ఇది వచ్చేసి లాంగ్ అంటే 30 ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది అనమాట, long length bridal collections. Okay, super quality, high quality, high finishing అండి. నీట్ ఫినిషింగ్లో ఉంటుంది. కాస్ట్ కూడా కొంచెం కాస్టే ఉంటుంది, ఎందుకంటే మనకి హై క్వాలిటీ. That మీకు లెంత్ అనేది 30 ఇంచెస్ లెంత్లో ఇచ్చేసారండి. ఇది 24 ఇంచెస్ లెంత్లో కూడా మనకి దొరుకుతుంది, మన దగ్గర కూడా ఉంది. నేను అది కూడా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ప్రజెంట్ నేను ఇది తీసుకొచ్చేసాను అనమాట. 2000 ఇది వచ్చేసి 2500 free shipping అండి. 2500 free shipping. Very high quality, గోల్డ్కి ఏమాత్రం తగ్గేదే అన్నట్టుగా ఉంటుంది. 2500 ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే గ్రాప్ చేసేసుకోండి, డిలే చేయొద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్స్ పంచలోహంలో చూపిస్తానండి. ఇది పంచలోహం కలెక్షన్. చాలామంది ఇప్పుడు పంచలోహం కలెక్షన్స్ అడుగుతున్నారు. నేను పంచలోహం కూడా తెప్పిస్తాను. ప్రజెంట్ మన దగ్గర ఉన్న మోడల్స్ చూపిస్తానండి. మనకి పంచలోహంలో చాలా మోడల్స్ వస్తున్నాయి కదా. మనకి ఓల్డ్ మోడలు మనకి నవ్వేడు మన పెద్దలు వేసుకుంటారు కదా, ఇలాంటివి అనమాట. ఒకప్పుడంతా కూడా గోల్డ్లో మనకి ఇలాంటి మోడల్స్ దొరికేవి. ఓకే చూడండి, కింద పెండెంట్ అనేది ఇలా వచ్చేస్తున్నారనమాట. కిందంతా కూడా మళ్ళీ హ్యాంగింగ్స్ చాలా బాగుంటుంది. మామిడి పిందెలండి, మామిడి పిందెలు స్టోన్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, ఎక్సలెంట్గా ఉంటుంది స్టోన్ క్వాలిటీ. బ్యాక్ పైన వచ్చేసి చైన్ ఇలా ఉంటుంది. మన షోల్డర్ నుంచి ఇలాగ వేసుకుంటే లెంత్ మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి. ఓకే, కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకు కూడా మంచి ఎలిగెంట్ లుక్ అనేది ఇచ్చేస్తారు. పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా కూడా వేసుకోవచ్చు ఇలాంటి మోడల్స్. దీంట్లోకైతే కనుక ఎటువంటి ఇయర్ టాప్స్ అనేది రావు. మీరు లెంత్ వైజ్ చూసుకోండి, ఇలా వచ్చేస్తుంది మీకు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి బ్యాక్ లుక్ కూడా వేసేసుకోండి. ఇది వచ్చేసి back portion. Okay, so stone fitting కూడా మీకు ఏమాత్రం డౌట్ అక్కర్లేదు. స్టోన్ ఫిట్టింగ్ కూడా నీట్గా మంచి సెక్యూర్గా ఉంటుంది అనమాట. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 1350 free shipping అండి. 1350 ప్యూర్ మీకు పంచలోహంలో వస్తుంది. 1350 free shipping. So కావాలనుకున్న వాళ్ళు వెంటనే గ్రాప్ చేసేసుకోండి. 1350 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు మంచి కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ అండి చంద్రహారము నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మనకి ఇంకొకటి మనకి ఆఫీస్ వేర్ పర్పస్ చూడండి, గోల్డ్ బీడ్స్ సూపర్ క్వాలిటీతో వచ్చేస్తాయి. 2 లైన్స్ లెంత్లో మనకి ఇలా ఉంటుంది అనమాట. 2 లైన్స్ లెంత్లో పైన అంతా కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి మామూలుగా వీట్ వస్తుంది కదా, ఆ మోడల్లో ఇచ్చేస్తారనమాట గోల్డ్ బాల్. ఇక్కడ వచ్చేసి గోల్డ్ బాల్, ఈ పైన కూడా అంతే. అంటే 3 టైప్స్ వచ్చేస్తాయి అనమాట మనకి ఇక్కడ మోడల్స్ గోల్డ్ బాల్స్. ఓకే, చాలా బాగుంటుంది. మనం వేసుకున్నా కూడా నిండుగా ఉంటుంది, మంచి కళగా అనేది వచ్చేస్తుంది. చూసారా, మనము చిన్న చిన్న అకేషన్స్కి ఇలాగ వేసుకోవచ్చు. మనం ఈ పెండెంట్ వచ్చేసి బంగారంలో చేయించుకుంటున్నట్టే ఉంటుందండి, బంగారంలో చేయించుకున్నట్టే ఉంటుంది. 3D ఎంబోజ్లో వచ్చేస్తుంది. మీరు సైడ్ నుంచి ఒక లుక్ వేసేసేయండి, తెలుస్తుంది అమ్మవారు 3D పోర్షన్లో ఉన్నట్టు ఉంటుంది. బ్యాక్ వచ్చేసి చూసి ఇలా.
మనకి ఒకవేళ వద్దు అనుకుంటే ఈ బీడ్స్ తీసేసి కూడా మనం వేరే బీడ్స్తో అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చండి. కింద వచ్చేసి హ్యాంగింగ్ గోల్డ్ బాల్స్. ఓకేనండి. ఎక్సలెంట్ మోడల్, ప్యూర్ నక్షిలో వచ్చేస్తుంది. నీట్గా నీట్ ఫినిషింగ్తో 750 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. 750 free shipping. కావాలనుకున్న వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. సో గోల్డ్ కాపీ లాగే ఉంటుంది మనకి పెండెంట్ అంతా కూడా. 2 లైన్స్ లెంత్లో. దీని లెంత్ వచ్చేసి మీకు లెంత్ మీకు మెజర్మెంట్స్ కూడా చూపించేస్తాను. చూసారా, 26 ఇంచెస్. ఈ మనం గోల్డ్ బాల్ కూడా తీసుకున్నామంటే 28 దాకా వచ్చేస్తుంది, దగ్గర దగ్గరగా 27 ఇంచెస్ దాకా వస్తుంది. ఓకేనా, 27 ఇంచెస్ దాకా వస్తుంది. మీరు నేను డిస్ప్లేకి వేస్తాను, లుక్ వైజ్ కూడా ఒక్కసారి చూసుకోండి ఇంకొకసారి. చాలా బాగుంటుంది, నిండుగా ఉన్నట్టు ఉంటుంది. మనకి నల్ల పూసలకి మించిన ఆభరణం మనకి ఇంకొకటి ఉండదండి ఆడవాళ్ళకు, అంత నీట్గా ఉంటుంది. ఒక నిండుతనం అనేది వచ్చేస్తుంది బ్లాక్ బీడ్స్ తోటి. మనం ఎన్ని జ్యువెలరీస్ వేసుకున్నా కూడా ఈ లుక్ని ఎవ్వరు కూడా ఏ జ్యువెలరీ కూడా ఏ ఆభరణం కూడా తీసుకురాదనమాట. ఓకే, మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఎందుకంటే బ్యాక్ తిరిగింది, ఇది వేసేటప్పుడు నీట్గా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, లుక్ వైజ్ వచ్చేసి ఇలా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 750 free shipping. మనం వేరే బుట్టలతో ఏదైనా బేరప్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇందాక చూపించాను కదా బుట్టలు, ఇలాంటి బుట్టలైనా సరే మన దగ్గర ఇంకా బుట్టలు ఉన్నాయి, ఆ బుట్టలతో అయినా సరే పేరప్ చేసుకోవచ్చు అనమాట. మనం ఓల్డ్ వీడియోస్ చూడండి, ఓల్డ్ వీడియోస్లో కూడా మీకు ఏదైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్లీజ్ మీరు బుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇవి. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు మనకి మ్యారేజెస్కి అయితే కనుక ఇంకొక కలెక్షన్ కూడా చూపించేస్తాను. మనకి బీడ్స్ కలెక్షన్స్, రాణి హారం అండి. పేరులోనే రాణి ఉంది, రాణిలాగే ఉంటుంది ఈ హారం కూడా, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. 3 లైన్స్లో వస్తుంది ఇది. 3 లైన్స్లో రాణి హారం, రాణి హారాలకంతా రాణి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి నక్షి పాలిషింగ్లో వస్తుంది. ఎన్ని ఉన్నాయి చూడండి మనకి ఈ హారం గురించి. డబల్ పెండెంట్స్ వస్తుంది, కిందంతా కూడా గోల్డ్ గుట్ట పూసలు అనేది ఇచ్చేసారు. ఇక్కడ సైడ్ అంతా కూడా మళ్ళీ మనకి లాకెట్స్ అనేది మనకి నక్షీలో లాకెట్స్ అండి, ఇవన్నీ కూడా నక్షీ లాకెట్స్. ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఒక లాకెట్ అనేది అనమాట. ఇవి వచ్చేసి ఇలా 1 2 3 4 అటు 4 అనమాట. ఇక్కడ వచ్చేసి double pendant. Okay, double pendant. ఈ గ్రీన్ బీడ్స్ అనేది చాలా మంచి లుక్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలర్ అనమాట ఈ బీడ్స్. ఓకే, లుక్ వైజ్ ఏమాత్రము రాణి హార పేరుకు తగ్గట్టుగానే ఉంటుంది. సో ఏమాత్రం సందేహం లేదు దానికి. దానికి తగ్గ బుట్టలు కూడా హైలైట్ అయిపోయినాయి. దానికి తగ్గ బుట్టలతో మంచిగా హైలైట్ చేసేసారు మేకర్స్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఛానల్ని, మంచి కలెక్షన్స్ మిస్ అవుతారండి.
ఇలా వచ్చేస్తాయి, పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి మీకు ఇలాగా. ఓకే, 3D ఎంబోజ్లో అమ్మవారు బాగా మనకి లేచి వచ్చేటట్టుగా ఉన్నారు. సూపర్ కలెక్షన్ పుష్ బ్యాక్లో. ఓకే, సో ఈ రాణిహారం మీకు జస్ట్ 2200కి వచ్చేస్తుంది. జస్ట్ 2000, సారీ, 2100 అండి, 2100కి వచ్చేస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లెంత్ వైజ్ కూడా చూసుకున్నారు కదా, మీకు దగ్గరగా కూడా చూడండి, చూడండి. ఓకే, మంచి ఫినిషింగ్ అండి, చాలా చాలా బాగుంటాయి. మనకి గోల్డ్లో ఉన్నట్టుగానే ఉంటుంది అనమాట. మీకు ఏమాత్రం సందేహమే అవసరం లేదు, నో డౌట్ అండి. బ్యాక్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది. ఓకే, మంచిగా ఉంటుంది రాణిహారం. ఓకే, ఇక మనము ఇవాటి కలెక్షన్స్ అయితే చూసారు కదండి. ఇవాళ కొంచెం తక్కువ కలెక్షన్స్ చూపించాను. నెక్స్ట్ వీడియో కూడా పెడతాను వీలవుతాయి. గివ్ అవే తీసేద్దామా మేడం? ఈరోజు నేను ఈ వీడియోకి గివ్ అవే తీయాలి, తీసేద్దాం. Random comment picker, paste, 18 comments, pick winner, helping hands 5902, helping hand, welcome, wow collections man. ఓకేనండి. లైక్ నెంబర్ స్పేస్ చేయలేదు మీరు. లైక్ నెంబర్ ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకుంటే లైక్ నెంబర్ పెట్టండి. ఓకే, లైక్ నెంబర్ పెట్టండి మీరు. ఓకే అండి, హెల్పింగ్ హ్యాండ్స్ వారు కంగ్రాచులేషన్స్ అండి. ఓకే అండి, వీడియో కలెక్షన్స్ అన్నీ మీకు ఇవాళ నచ్చినాయి అనుకుంటాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకొకసారి మనకి ఈ వీడియోకి ఉన్న గివ్ అవే చూపించేస్తానండి. సో హ్యాండ్మేడ్ కలెక్షన్ 2 లైన్స్ లెంత్లో 30 ఇంచెస్ లెంత్లో వస్తుంది. Same gold copy design. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.